తప్పుడు సాక్ష్యం. ఒక పట్టణంలో ఒక ధనవంతుడైన వర్తకుడు ఉండేవాడు. అతను రవ్వలు, కెంపులు మొదలైన రత్నాలతో వ్యాపారం చేసి ధనం బాగా సంపాదించాడు. అతను సంపాదించిన ధనంలో న్యాయంగా సంపాదించినది తక్కువ, తెలియని వారిని మోసగించి సంపాదించింది ఎక్కువను. ఈ వర్తకుడుండే ఇల్లు తాత ముత్తాతల నాటిది. ధనికుడుండదగినంత విశాలమైనది కాదు. ఇతని ఇంటి పొరుగునే ఒక కాపువాడి స్థలం ఉంది. దాన్ని కొనడానికి వర్తకుడు చాలా ప్రయత్నించాడు. కాపువాడుండేది కూడా తాత ముత్తాతల నాటిదే. దాన్ని వదలడం అతడికి అంత ఇష్టం లేదు. ధనికుడు తన స్థలానికి మంచి ధర ఇస్తే ఆ డబ్బుతో మరెక్కడన్నా స్థలం కొని ఇల్లు కట్టుకుని కొంత డబ్బు మిగిల్చుకుందామనుకున్నాడు. కాని వర్తకుడు కాపువాడి స్థలానికి చాలా తక్కువ డబ్బు ఇస్తానన్నాడు. కాపు ఆగ్రహించి, నీ డబ్బెవడికి కావాలి, నేను నా స్థలం అమ్మేది లేదు పో అన్నాడు. వర్తకుడికి కాపు మీద కోపం వచ్చి అతనితో మాట్లాడడం మానేసి అతన్ని నానా రకాల ఇబ్బంది పెడుతూ తిడుతూ రాసాగాడు. అంతటితోనూ వర్తకుడికి కసి తీరలేదు. కాపును ఎలాగైనా సాధించాలనిపించింది. అతను ఒకరోజు తనకు తెలిసిన మల్లిరెడ్డి అనేవాణ్ణి పిలిచి, మా పొరుగునున్న కాపువాడు నన్ను చాలా బాధిస్తున్నాడు, వీడి పని పట్టించాలి, పొరుగునే ఉన్నాడు గనక నా దగ్గర మాణిక్యం ఒకటి దొంగలించాడని ఫిర్యాదు తెస్తాను, నువ్వు సాక్ష్యం పలుకుతావా? సాక్ష్యం లేనిదే న్యాయాధికారి ఫిర్యాదు వినడు అన్నాడు. వర్తకుడు చెప్పినట్టు వింటే నాలుగు డబ్బులు చేతిలో పడతాయన్న ఆశతో మల్లిరెడ్డి అతడు చెప్పినట్టు తప్పుడు సాక్ష్యం పలకడానికి ఒప్పుకున్నాడు. మర్నాడే వర్తకుడు రాజుగారి వద్దకు వెళ్ళి తన పొరుగున ఉన్న కాపు తన ఇంట్లో జొరబడి మాణిక్యం ఒకటి కాజేశాడని, ఈ దొంగతనం జరుగుతుండగా మల్లిరెడ్డి అనే పెద్ద మనిషి ఒకతను చూశాడని ఫిర్యాదు చేశాడు. రాజుగారు అప్పటికప్పుడే మల్లిరెడ్డిని పిలిపించి, ఈ వర్తకుడి మాణిక్యాన్ని కాపువాడు కాజేశాడట, నిజమేనా అని అడిగాడు. మల్లిరెడ్డి, చిత్తం మహాప్రభో, ఆ దొంగతనం జరుగుతుండగా నేను కళ్ళారా చూశాను అన్నాడు. ఆ మాణిక్యం ఎలా ఉంది అని రాజు అడిగాడు. మల్లిరెడ్డి తబ్బిబ్బుపడి కొంచెం ఆలోచించి చంకలో నుంచి ముల్లుకర్ర పైకి తీసి, ఇలాగున్నదండి అన్నాడు. రాజు పకపకా నవ్వి వర్తకుణ్ణి, ఏమయ్యా, ఇంతింత పొడుగు మాణిక్యాలు కూడా అమ్ముతున్నావా ఏ అని అడిగాడు. ఆ ప్రశ్న వింటూనే వర్తకుడు భయంతో వణికిపోయాడు. మల్లిరెడ్డి రాజుతో, మాణిక్యాలు ఇలాగే ఉంటాయి కదండి, నా చిన్నతనంలో నేనొకసారి ముల్లుకర్ర పారేసుకుంటే మాణిక్యమంటి ముల్లుకర్ర పారేశావుట్రా అని మా అయ్య చెడామడా తిట్టాడండి అన్నాడు. వర్తకుడి మోసం బయటపడింది. అమాయకుడి చేత అబద్ధపు సాక్ష్యం చెప్పించినందుకు రాజు వర్తకుడికి భారీగా జరిమానా వేశాడు. కథ సమాప్తం.
వరనిర్ణయం. పూర్వం ఒక అగ్రహారంలో ఒక ఉద్దండ పండితుడు ఉండేవాడు. ఆయన తన పాండిత్యంతో రాజసభల్లో ఎన్నో సన్మానాలు పొంది గండపెండేరాలు, సాలువలు, ఈనాములు సంపాదించుకున్నాడు. ఈ పండితుడికి గౌరన్న అని ఒక కొడుకు ఉండేవాడు. వాడు నిజంగానే పండితపుత్రుడు, అంటే వట్టి సుంఠ అన్నమాట. కొడుకు ఎలా పెళ్లి చెయ్యటమా అన్న బెంగ పండితుణ్ణి బాధించసాగింది. ఆయన దూర గ్రామంలో మరొక పండిత కుటుంబం ఉంటే వారి పిల్లను తన కొడుక్కు మాట్లాడమని మధ్యవర్తులను వేడుకున్నాడు. చెట్టు పేరు చెప్పి కాయలమ్మిన విధంగా ఆ మధ్యవర్తులు ఫలానా మహాపండితుడి కొడుక్కు మీ పిల్లనిచ్చి చేస్తే మహాబాగా ఉంటుంది అని పిల్లవైపు వారితో అన్నారు. పిల్లవైపు వాళ్ళు పరమానందం చెంది పిల్లను చూసి పోవలసిందని తిరిగి కబురు చేశారు. గౌరన్న పిల్లను చూడబోయాడు. పిల్ల అన్నలు అతనికి తగని మర్యాద చేసి తమ ఇంట ఉన్న పుస్తకాలన్నీ అతని ముందు పెట్టారు. గౌరన్న ఒక్కొక్కటి తీసి ఇదేమిటి ఇదేమిటి అంటూ వచ్చాడు. వాళ్ళు చెప్పే సమాధానాన్ని బట్టి అది గొప్ప పుస్తకమని తోస్తే తర్వాత చూడాలి అనేవాడు, లేకపోతే చప్పరించి అవతల పెట్టేవాడు. ఇలా చేస్తూ గౌరన్న ఒక పుస్తకం చూపి అదేమిటి అని అడిగాడు. అదా, అది అలిఖితం అన్నారు పిల్ల అన్నలు. అలిఖితమంటే రాయని పుస్తకమని తెలియక గౌరన్న దాన్ని రాసిన వారెవరు అని అడిగాడు. గౌరన్న సుంఠ అన్న సంగతి బయటపడింది. పిల్లవైపు వాళ్ళు అతన్ని వచ్చిన దారినే సాగనంపారు. ఒక రాజుకొక కుమార్తె ఉండేది. యుక్త వయసు రాగానే తల్లిదండ్రులు ఆమెకు వివాహం చేద్దామనుకున్నారు. నేను వేసిన ప్రశ్నకు సమాధానం చెప్పిన వాణ్ణి పెళ్లాడతాను, అలా చాటింపు వెయ్యండి అన్నది రాజకుమార్తె. చాటింపు జరిగింది. అనేక మంది రాజకుమారులు ఆమె ప్రశ్నకు సరి అయిన సమాధానం చెప్పి ఆమెను పెళ్లాడాలని వచ్చారు. ఆమె వారితో ఇలా చెప్పింది, నేను ఒక చిన్న లెక్క అడుగుతాను. నేను లెక్క చెప్పినాక ఒకటి రెండు మూడు అనే లోపుగా మీలో ఎవరు సరైన సమాధానం చెబితే వారిని పెళ్లాడతాను. ఇక లెక్క వినండి. ఒక కొలంలో ఒక సిద్ధుడు ఒక తామర పువ్వు నాటాడు. అది మర్నాటికి రెండయింది, మూడో నాటికి నాలుగయింది. ఇలా తామర పూల సంఖ్య రోజు రెట్టింపు అవుతూ పోయి ముప్పైవ రోజుకు కొలనంతా తామరపూలతో నిండిపోయింది. ఇప్పుడు నేను అడిగే ప్రశ్న ఏమిటంటే, ఎన్ని రోజులకు కొలను తామరపూలతో సగం నిండింది? ఈ ప్రశ్న వేసి రాజకుమార్తె ఒకటి అన్నది. పదిహేను రోజులకు అన్నారెవరో. మిగిలిన వాళ్ళు ఆత్రంగా లెక్కలు కడుతున్నారు. ముప్పై రోజులకు ఎన్ని తామర పువ్వులవుతాయి, వాటిలో సగం ఎంత, ఇలా గుణిస్తున్నారు. రెండు అన్నది రాజకుమార్తె. ఇరవై తొమ్మిది రోజులకు అన్నాడొక రాజకుమారుడు. రాజకుమార్తె అతణ్ణి తన భర్తగా నిర్ణయించుకుంది. కథ సమాప్తం.
పద్దతుల్లో తేడా. ఒకసారి ఆర్కాట్ నవాబు కంపెనీ అధికారి అయిన దొరతో మాట్లాడడానికి మద్రాసు వచ్చాడు. నవాబు మాట్లాడుతున్నంతసేపు దొర దృష్టి నవాబు చేతికున్న రవ్వటుంగరం మీదే ఉంది. ఇది గమనించి నవాబు ఆ ఉంగరాన్ని తీసి దొరకిచ్చి, పెట్టుకుని చూస్తారా అన్నాడు. దొర దాన్ని తన వేలికి పెట్టుకున్నాడు. మాట్లాడడం పూర్తి అయ్యాక నవాబు లేచి సెలవు పుచ్చుకుంటూ, మరి నా ఉంగరం నాకిచ్చేస్తారా అన్నాడు. ఒకసారి చేతికి వచ్చిన వస్తువు తిరిగి ఇవ్వడం తెల్లవాళ్ల పద్ధతి కాదు. కావలిస్తే దాని వెల చెప్పండి, ఇస్తాను అన్నాడు దొర. ఏమీ అనకుండానే నవాబు వెళ్ళిపోయాడు. కొన్ని వారాల అనంతరం నవాబు పెద్ద విందు చేస్తూ కంపెనీ దొరను అతని భార్యను ఆహ్వానించాడు. దొర భార్యను నవాబు భార్య అయిన బేగం జనానాలోకి తీసుకుపోయింది. విందు ముగిసినాక దొర బయలుదేరబోతూ, ఇక మేం బయలుదేరుతాం, నా భార్యను పిలిపించండి అన్నాడు. మా జనానాలోకి వచ్చిన స్త్రీని తిరిగి బయటికి వెళ్ళనివ్వకపోవటం మా పద్ధతి. కావలిస్తే బహుమానం ఇస్తాం అన్నాడు నవాబు. దొర సిగ్గుపడి తన చేతిన ఉన్న ఉంగరాన్ని తీసి నవాబుకిచ్చాడు. అతని భార్య నవ్వుకుంటూ జనానాలో నుంచి బయటికి వచ్చింది. కథలు సమాప్తం. కథల కంచికి, మనం ఇంటికి.